నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి ఆత్మకూరులో పర్యటించిన విషయం తెలిసిందే. అయితే భువనేశ్వరి పర్యటనలో తెలుగు తమ్ముళ్ల మధ్య గొడవలు జరిగినట్లు ఓ పత్రికలో, ఓ మీడియా ఛానల్లో తప్పుడు కథనాలు ప్రచురించారని స్థానిక టీడీపీ నేతలు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆత్మకూరులో మండల టీడీపీ అధ్యక్షుడు తుమ్మల చంద్రారెడ్డి, రూరల్ అధ్యక్షులు సుంకర పెంచల చౌదరిలు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మా పార్టీలో అంతర్గత విషయాల కన్నా ముందు మీ పార్టీలో జరుగుతున్న కొట్లాటలు, వర్గ విభేదాలు చూసుకోవాలని హితవు పలికారు. ఇప్పటికైనా ఇలాంటి తప్పుడు కథనాలు ప్రచురించవద్దన్నారు. లేదంటే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని వారు హెచ్చరించారు.
నిన్న మా జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారు అల్లీపురం గ్రామానికి తెలుగుదేశం పార్టీ అభిమాని మన చంద్రబాబు నాయుడు అరెస్టు అయినందున ఆయన గుండెపోటుతో మరణించడం జరిగింది. ఆయన్ను పరామర్శించేందుకు వచ్చిన సందర్భంగా నిన్న తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే లక్ష్మీనాయుడు గారు, రామనాయుడు గారు అందరూ కూడా నిన్న రావడం, అక్కడ ఆ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను. అయితే నిన్న సాక్షి పేపరు తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి పదే పదే ఒక కథగా అల్లి మా మీద లేనిపోని అభినందనలు వేసి నిన్న రాయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఒక తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ గల పార్టీ. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. మీరు రాసినంత మాత్రాన మాకు ఒకరికి ఒకరికి విభేదాలు పెట్టి మా పార్టీని విభజించి పాలించేదానికి మీరు రాశారు. అది కరెక్ట్ కాదు. సాక్షి పేపర్కి నేను ఒకటే అడుగుతున్నా, మీ సాక్షి పేపర్లో ఆత్మకూరు మున్సిపాలిటీలో ఎన్నో మరి అక్కడ మీటింగులు జరిగాయి. పాలకవర్గం అక్కడ మరి కౌన్సిల్ తీర్మానం, కౌన్సిల్లో మీటింగ్ అప్పుడే ఒకరిని ఒక కౌన్సిలర్ అక్కడ మరి కుర్చీలతో కూడా కొట్టుకోవడం జరిగింది. మీరు ఇవన్నీ ఒకసారి మేమేమన్నా ఏ రోజైనా సరే అట్లాంటి జరిగినప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా మీ పార్టీని గురించి, మీ పేపర్ గురించి కానీ మేము ఎవరైనా మాట కూడా మేము దాని మీద ఏ రోజు కూడా మేము మాట్లాడలేదు. మరి ఇలాంటి రాయడము ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి సాక్షి పేపర్కి పత్రికా విలేకరులకు నేను చెప్తున్నా. ఇది చాలా తప్పు. ఇది నిన్న మాకు అక్కడ ఎక్కడే కానీ ఎవరికి కూడా ఒకరినొకరు మాకు ఎలాంటి విభేదాలు లేవు. అందరూ కలిసికట్టుగా నిన్న మేము కార్యక్రమాన్ని నిర్వహించాం. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. ఇలాంటి తప్పుడు రాతలు రాస్తే మంచిది కాదని చెప్పి, ఇది మా పార్టీ అంతర్గత ఏదైనా ఉంటే మాకు మా పార్టీలో మేము ఏదైనా మాట్లాడుకుందాం తప్ప మాకు ఎలాంటి విభేదాలు లేవు. మీరు పదే పదే ఎన్నో సందర్భాల్లో మీరు కొట్టుకోవడం కూడా జరిగింది. మేము ఎప్పుడైనా సరే దీని గురించి మా సాంప్రదాయంగా ఒక పార్టీ కాబట్టి మాకు ఎలాంటి విభేదాలు లేవు. తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ గల పార్టీ అని చెప్పి మళ్ళీ కూడా ఒకసారి మేము చెప్పడం జరుగుతుంది. మీ పార్టీ ముందు మీ పార్టీ సంగతి చూసుకోండి. ఇప్పటికి 100 సార్లు ఎన్నో మీటింగ్లు కూడా ఒకరినొకరు కొట్టుకోవడం జరిగింది, తిట్టుకోవడం కూడా జరిగింది. మరి ఇవన్నీ ఎందుకు మీరు బయట పెట్టలేకపోతున్నారు అని సాక్షి పత్రికా విలేకరికి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నారా భువనేశ్వరి గారు నిన్న అల్లిపురం రావడం జరిగింది. మా టీడీపీ కార్యకర్త అయిన ఆంజనేయులు అనే వ్యక్తి గుండెపోటుతో మరణించడం జరిగింది. చంద్రబాబు నాయుడు అరెస్టు సందర్భంగా మరణించడం జరిగింది. ఆయనకు 3 లక్షల రూపాయలు చెక్కు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా మా నాయకులు రామనాయుడు కానీ, ఆ నుంచి లక్ష్మీనాయుడు కానీ, ఆ నుంచి అనేక మంది టీడీపీ నాయకులు అక్కడ రావడం జరిగింది. ఆ వచ్చిన సందర్భంగా కొన్ని విషయాలు సాక్షి పేపర్తో వాళ్ళ ఇష్టానుసారం రాయడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాము. మరియు సాక్షి పేపర్కి మేము మరియు ప్రత్యేకంగా చెప్పడం ఏమనగా, ప్రజల సొమ్ము మీరు తీసుకొని మీ పేపర్ వాడుకొని ప్రజల సొమ్ముని ఈ విధంగా దుర్వినియోగం చేస్తూ మరి ప్రజలు మా పార్టీ గురించి మీరు రాసే హక్కు ఎక్కడుంది? మా పార్టీలో మా పెద్దలు సూచనలు సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ సలహాలు మేము పాటిస్తూ ఉంటాం. అయినా కానీ దాన్ని మీరు ఒక భూతద్దంలో చూసినట్టు ఆ విధంగా మీరు చూపించడం మీ ఎంతవరకు సబబు? దాన్ని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాము. మరియు మీ పార్టీ కానీ మీ పార్టీ పత్రికలు కానీ ఒక ప్రభుత్వం మీద ఆధారపడి నడుస్తున్నాయి. అంతేగాని ప్రజల సొమ్ము కోసమే మీరు ఉన్నారు, మీ పార్టీ కానీ మీ పత్రికలు కానీ. అలాంటి మీ పత్రికలు మా పార్టీ గురించి, మా పార్టీల నాయకుల గురించి అనేక కథనాలు రాయడం ఏంది అని మేము దాన్ని ఖండిస్తున్నాము.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.